జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హైస్కూల్లో లయన్స్ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర కంటి చికిత్స పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాటిపాముల వినోద్ కుమార్ మాట్లాడుతూ కరీంనగర్ నందు అతి తక్కువ ధరలో సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అందుబాటులో ఉంటుందని తెలిపారు. ఇటీ శిబిరంలో సుమారు 200 మందిని పరీక్షించగా అందులో నుండి సుమారు 96 మందికి కంటి ఆపరేషన్లు చేయడం కొరకై కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రేకుర్తిలో గల లయన్స్ క్లబ్ హాస్పిటల్లో వీరందరికీ కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయడం కొరకు రేకుర్తిలోని లయన్స్ క్లబ్ వారి స్వంత రవాణా ఖర్చులు భరిస్తూ రోహాలను కరీంనగర్ తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాటిపాముల వినోద్ కుమార్, ప్రధాన కార్యదర్శి శంకర్ తదితరులు సభ్యులు పాల్గొన్నారు.
మీకోసం మేము తొందరగా వచ్చేసినాం. ఇలా తీసినా అన్న ఫోటో జర అన్ని మన గ్రూప్లో పెట్టు.
డ్రైవర్ నెంబర్ తీసుకున్నాను.
మనం మాట్లాడేది ఆయనతోనే.
పిలుద్దాం, పిలిచేదాకా పిలుద్దాం.
అందరికీ కూడా మనం ఎన్ని 3 రోజులు 4 రోజులు ట్రైన్ తీసుకున్నాం.
ఇది ఆధార్ కార్డు జిరాక్స్, రేషన్ కార్డు జిరాక్స్.
అందరికీ డేట్ ఇచ్చిన టైం ఖచ్చితంగా ఇది అయిపోయినాక ఒక 5 నిమిషాలు ఒక 4-5 బురుగులు తింటారు.
లైన్తో నిల్చొని ఇప్పుడు పేరు రాయించుకున్న వాళ్ళు అందరు అక్కడ పోయి కూర్చోరమ్మా. అందరు నిల్చొని ఉంటే మీకే కాళ్ళు నొస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అక్కడ పోయి ఆపరేషన్ చేయించుకోవాలి పేషెంట్.
తక్కువ ఉందట అప్పుడు. తక్కువ ఉంది. తక్కువ ఉంటే ఏం కాదు, ఎక్కువ ఉంటే బాధ.
చూసినాక అయినాక.
తీసుకుంటాం మేమని చెప్తాం.
ఆ రోజు
నీకు కూడా ఉన్నదిగా.
సెకండ్ బ్యాచ్లో పెడతా, డైరెక్ట్ రెండిట్లో పొరలు బాగున్నాయి, రెండిట్లో పొరలు బాగున్నాయి.